ఇదే నా చివరి మీడియా సమావేశమని, కొంతమంది వైసీపీ నాయకులు నా మీద కుట్ర పన్నుతున్నారని ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ political affairs committee chairman, Telugu Desam party నాయకులు సుబ్బారావు గుప్తా అన్నారు. స్థానిక గుప్తాస్ మీట్ టౌన్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లాకు పవర్ ఫుల్ ఎస్పీ వచ్చారని, నా మీద కొంతమంది దుష్టశక్తులు కుట్ర పన్నుతున్నారని, నాకు రక్షణ కల్పించాలని ఈ సందర్భంగా అన్నారు.
ఓకే.
నమస్కారం. ముఖ్యంగా నాకు తెలిసి బహుశా ఇదే లాస్ట్ ప్రెస్ మీట్ అవ్వచ్చు ఒంగోలులో. దాని కారణాన్ని వివరిస్తా. రన్నింగ్లో భూతాన్ని యజ్ఞోపవీతాన్ని వైపుల గీతాన్ని నేను స్మరిస్తే పద్యం, మరిస్తే వాద్యం, అనల వేదిక ముందు అసలు నైవేద్యం. నేనొక దుర్గం, నాదొక స్వర్గం, అనర్గళమనితర సాధ్యం నా మార్గం. ఈరోజు ఏదైతే ఉందో ప్రకాశం జిల్లాలో ఒక చెగువేరా లాంటి విప్లవ పోరాట యోధుడు అనుకోవచ్చు, పేద ప్రజల అభిమానాన్ని చూరగొన్నటువంటి విప్లవ నాయకుడు లాంటి గతంలో ఏజీఎస్ యాంటీ గూండా స్క్వాడ్ పెట్టాడు ఒక ప్రకాశం జిల్లా ఆనిముత్యం లాంటి ఎస్పీ గారు కిషోర్ కుమార్. నాకు ఇష్ట దైవం, పోలీసు వాళ్ళలో కొంతమందిని దైవంగా భావిస్తా. అటువంటి ఆఫీసర్ని మళ్ళీ ఈరోజు చూస్తున్నా. మిస్టర్ దామోదర్ సార్ ఎస్పీ గారు శాల్యూట్. నువ్వు వచ్చావు, ఇరవై నాలుగు గంటల సినిమా చూపించావు, స్పాల్ తీసావు, అన్నీ తీస్తున్నావు, ఎక్సలెంట్. ఈరోజు ముఖ్యంగా ఫస్ట్ నా ప్రొటెక్షన్ గురించి అడుగుతున్న ఎస్పీ గారు, మీరు చాలా నిజాయితీగా హానెస్ట్గా సింహస్వప్నంలాగా చేస్తున్నారు, నేను మెచ్చుకుంటున్నా. గతంలో నేను పోలీసు వాళ్ళు ఎన్నోసార్లు విమర్శించా, మంచిగా చేసాను గుండెల్లో పెట్టుకుంటా. ఆ చెడు చేసిన ఆ నలుగురు ఐదుగురు ఆఫీసర్నే నేను విమర్శిస్తా. మిగతా పోలీసు అనేది లేకపోతే నేను తిరగడు, బాలు నేను తిరగలేడు, బలరాం తిరగలేడు, జనార్దన్ తిరగలేడు, ఎవరూ తిరగలేము రోడ్డు మీద. వాళ్ళ ప్రొటెక్షన్ లేదు, ఏమీ చేయలేము. నాకు గత వారంలో జరిగిన ఇన్సిడెంట్లలో నలుగురిని ఇచ్చారు గన్మెన్లని, టూ ప్లస్ టూ, ఇద్దరు నాతో ఉంటే ఇద్దరు ఆన్ డ్యూటీలో ఉండేవారు, డ్యూటీ ఆన్ డ్యూటీలో. వాళ్ళు వితౌట్ వెపన్స్తో వచ్చారు. నేను వెపన్స్ అడిగాను, కరెక్ట్గా నాలుగు రోజులు ఉన్నారు. నాకు ధైర్యంగా ఉంది, ఇంట్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఆల్ ఆఫీసర్లు నిన్న ఉదయం నుంచి వెళ్ళిపోయారు. ఏంటంటే డ్యూటీ లేదు మా సార్ చెప్పాడు డిఎస్పీ గారు. నేను డిఎస్పీ గారికి అడిగా, సార్ నేను సత్యంగా దిగ్గ్రహాలు పెడతారు మా వాళ్ళు, ప్లస్ నన్ను మెచ్చి చాలామంది బాధితులు ఉన్నారు, వాళ్ళు కూడా అభినందిస్తారు. కానీ మీకు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయితే రాష్ట్రంలో కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది, నాకు చేమ చిట్టుకుమన్నా మీ ఉద్యోగాల ప్రాబ్లం సార్, రక్షించండి. మొన్న ఇచ్చారు, ఇప్పుడు ఎందుకు తీశారు అంటే ఇంతలేకేమన్నా అయిందా? ఏదైతే బాలినేని వచ్చి సవాలు విసి తొడగొట్టి బూతులు తిట్టి గందరగోళం చేశాడో వాళ్ళ యొక్క కార్యకర్తలు చెలరేగిపోతున్నారు. ఎవరైతే అరవై మూడు మంది దాక్కున్న ఆంధ్రప్రభ జిల్లా ఇన్ఛార్జ్ చేసినప్పుడు ఆ అబ్బాయి చేరాడు. అప్పటికి ఐదు వేలు ఆరు వేలు, ఇప్పుడు పన్నెండు వేలు జీతం అంట. వాడు మొన్న మా ఇంటికి పేపర్ వేసి వచ్చి అన్న భలే చెప్పావు అన్నది, చొక్కా వాడు తీసి, ఒరే చొక్కా వాడు తీసాను ఊపిరాడు తీసారు అన్నాడు. వాడికి ఎందుకు రౌడీజం? వాడు చెప్పాడన్నా ఏడుపు వచ్చింది. వాడి జీతం పన్నెండు వేలు, లంచా కొడుకులు ఈ వైసీపీ లఫంగి నా కొడుకులు ఏడు గదులు ఆక్రమించుకున్నారంట. ఎవడికి చెప్తాడు ఆ పిల్లాడు ఏం చేయగలడు? సార్ మీరు ఒక సెల్లు పెట్టండి, అందరు వస్తారు. మా ఇంటి ఎదురు అప్పుడే ఏముంది, గుప్తా గారు మేము బాధ్యులమని. అమ్మ అందరూ బాధ్యులు లాగుందిలే, నేనేం చేసేది, నా శక్తి కొంత మటుకన్నా. నేను ఒకటే చెప్తున్నా, నాకు ఎవరితో పని లేదు, ఎవరు బాధ్యతలున్నా రండి, నేను న్యాయం చేస్తా. అందులో సరైన మగాడు అలా మా మహేష్ బాబు సినిమా ఉళ్ళే సరైన వాడు ఒకటి దిగితేదో డైలాగ్ ఉంది, అట్ట సరైన వాడు దిగాడు ఎస్పీ, నరం తీసేస్తాడు. మీ భూ కబ్జాలు జరుగుతుంటే అందరు రండి. ఏమండి ఇక్కడ చిన్న ఎలక్ట్రానిక్ షాప్ అండి, అహుజా ఏ అమ్ముతారండి, మైకులు గీకులు ఇవన్నీ అమ్ముతారు. అక్కడ ఒక పేద బ్రాహ్మణుడు, వాళ్ళ పిల్లలు ఇంటర్మీడియట్ టెన్త్కి వచ్చారు, ఆడబిడ్డలు మగపిల్లలు ఉన్నారు. అతను వస్తే ఏడ్చాడు. ఒక పెద్ద రాజకీయ నాయకుడు, పార్టీ పేరు చెప్పి కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడిద్ది, పెద్ద సంస్థ, నా దగ్గరకు వచ్చాడు. ఏజీఎస్లో ఒక మొన్న చీ సిట్టు పెట్టారు కదా, ఆ సిట్లో ఒక సీఐ పంపించాడు. మా దగ్గరికి వస్తే ఆరు సంవత్సరాలు పట్టిద్దిరా ఆ గుప్తా దగ్గర పోను. నేను ఎమ్మటి ప్రెస్ మీట్ ఎవరు రాయగానే అది ఎవరు ఇన్ఫర్మేషన్ లీక్ చేశారు, కొంచెం సాల్వ్ అయింది అనుకున్నా. తీరా నిన్న పోతే రే గవర్నమెంటు సరే ఏదో జరిగింది చేయమన్నారు. ఆ పేద బ్రాహ్మడికి ఎవరు అడ్డమండి, వాడు సస్తే ఎవరు దిక్కండి సార్. చాలా చాలా దురాఘాతాలు జరిగినాయి, కొన్ని గద్దలు ఊగుతున్నాయి, ఈకలు తీసి కూర్చోబెట్టే చాలామందిని. మిగతాయి మీరు తీయండి సార్, అన్ని ఈకలు తీయాలి, నాకు ఓపిక లేదు. ఎవడు వేస్తాడో, ఎవడు గీస్తాడో, ఎవడు గుంచుతాడో. నేను ఇక్కడ వ్యాపారం చేసుకోవాలి, అక్కడ మా పిల్లం వ్యాపారం చేసుకోవాలి. ఒక రకాల రకాల వాళ్ళు వస్తారు వ్యాపారానికి. ఏం చేయాలి, అమ్మాలా, వాడు దొంగ దొర అర్థం కాదు, వ్యాపారాలు ఆపుకోలేం కదా. మీరు తక్షణము నాకు సెక్యూరిటీ కల్పించండి, అది మీ బాధ్యత. మీరు నేను నా కోసం చెప్పట్లా, సమాజం కోసం చెప్తున్నా. పది మంది బాధితులకు న్యాయం చేస్తానంటున్నా. ఎక్కడెక్కడో అడుగుతున్నారు. అక్కడ ఒక భూ కబ్జా జరిగింది మార్కాపురంలో వైశ్యాస్ది. ఆ ఎమ్మెల్యేని చీటికేసి తొడగొట్టి కొంతమంది ప్రెస్ వాళ్ళతో అంటే మంచిగా ఉపయోగించి సార్ వాళ్ళందరికీ తెలుసు అని చెప్పి అవి న్యూస్ చేపించి దాదాపు ఇరవై ఐదు కోట్ల స్థలాన్ని ఎవరైనా నయ్యమా, వాడి పేరు ఏదో ఉందబ్బా, పోయినసారి వైసీపీ ఎమ్మెల్యే ఆ నయ్యం అంటారు ఏదో కుందూరు నాగార్జున తమ్ముడు హ్యాండ్ ఓవర్ చేసి ఆ వైశ్యాస్కి.
నారాయణ రెడ్డి, కృష్ణ మనోహర్.
కృష్ణమావర్ ఐపీఎస్ కాదు వాడు, నయ్యమంట. మీరు మళ్ళీ కృష్ణమావర్ అంటే అలా మహేష్ బాబు చేశా, సాల్వ్ చేశా, భయపడుతున్నారు అంటే మార్కాపురం సాల్వ్ చేసి ఇక్కడ మాత్రం కావట్లా నాకు.
చోటనాయం.
ఏం చేయాలి నేను? ఏంది అండ దండ ఏం కావాలి? అధికారం ఉంది, ఎమ్మెల్యే గారు నాకు అన్న తమ్ముళ్ళు అంటోడు, అంతా ఉంది. సమస్యలు సాల్వ్ కావట్లే, ఎక్కడ జరుగుతుంది ప్రాబ్లం?
ఎవరు అడ్డుపడుతున్నారు?
ఎవరు అడ్డుపడట్లా? కొత్తగా వచ్చారు సీఏలు మాత్రం డిఎస్పీ మాత్రం సరికి మూడు నెలలు పట్టింది. అంతకుముందు మూడు నెలలు కౌంటింగ్ అన్నారు. ఇక్కడి నుంచి ఏం జరిగింది, నామినేటెడ్ పోస్టులు పదవులు ఇవన్నీ ఉంటాయేమో, వాళ్ళ పోస్టింగ్లకు వచ్చి వాళ్ళు సెట్ చేసుకొని వాళ్ళు కూర్చొని లేసరికి ఎంత టైం పట్టిద్దో. అందుకని సిట్టు కూడా కాదండి, ఏజీఎస్ చేస్తే కరెక్ట్గా ఇరవై రోజులు నేను చెప్తా, ప్రతి బాధ్యతకు న్యాయం చేస్తారు వాళ్ళు. అర్ధరాత్రి వెళ్తారు, సరదాగా తీసుకుంటారు. వాళ్ళ స్టైల్లో వాళ్ళు మంచి స్టైల్ వాళ్ళకి తెలిసి ఏం చేస్తారు. వాళ్ళకి అందరూ కానిస్టేబుల్ రన్నింగ్లోనే ఉన్నారు, ఎవరు రిటైర్డ్ కూడా కాదు. వాళ్ళ పేర్లు ఇస్తా, సెల్ నెంబర్లు ఇస్తా, అన్నీ ఇస్తా.
అయిపోయింది. అయిపోయింది.